రాజ్ తరుణ్ విషయంలో ఏం జరుగుతుంది? లావణ్య చెప్తున్న వాటిలో ఎంత వాస్తవం? అసలు మల్హోత్రా అలానే మాల్వి మల్హోత్రా, లావణ్య, రాజ్ తరుణ్ ఈ ముగ్గురి మధ్య ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. నమస్తే అండి భాష గారు.
నమస్తే అండి.
నమస్తే కార్తిక్ సార్. సో భాష గారు, మీకు రాజ్ తరుణ్ గారు బాగా తెలుసు కాబట్టి ఇప్పుడు లావణ్య గారు ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో రాజ్ తరుణ్ మీద, అవి ఎంతవరకు వాస్తవం మీరు అంటారు?
రాజ్ తరుణ్ తెలుసు అంటే నాకు మీడియా పరంగా మా బిగ్ ఎఫ్ఎంలో ఉన్నప్పుడు చాలాసార్లు ఇంటర్వ్యూకి వచ్చాడు.
ఉమ్.
ఆ టైంలో బాగా కలిసాం కొన్నాళ్ళు.
ఉమ్.
బట్ తన పర్సనల్ లైఫ్ తెలిసేంత ఫ్రెండ్షిప్ అయితే లేదు.
ఉమ్.
కానీ మీడియాలో జరుగుతున్నవి అవన్నీ చూసిన తర్వాత నాకు చాలా క్లియర్గా అడగాల్సిన అడగకుండా ఏదేదో అడుగుతున్నాం అనిపిస్తుంది.
ఉమ్.
రాజ్ తరుణ్ చేసిన తప్పేంటి?
ఉమ్.
రాజ్ తరుణ్ చేసిన తప్పేంటి? నేను అడిగేది అంతమంది వాడు తప్పు చేసింటాడు, వీడు తప్పు చేసింటాడు కాదు. అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడు, ఓకే, పదకొండేళ్ళు పన్నెండేళ్ళు ఉన్నాడు, ఓకే, బాగా చూసుకున్నాడు లేకపోతే తిట్టుకున్నాడు, అందరిలోనూ ఉండేది.
ఉమ్.
పన్నెండేళ్ళు రిలేషన్లో ఉన్నప్పుడు అబార్షన్లు ఉంటాయి, కొట్టుకునేది ఉంటాయి, తిట్టుకునేది ఉంటాయి.
ఉమ్.
అంటే ఆ అమ్మాయి కూడా చెప్పింది నేను కొట్టేదా అని, అతను కొట్టేవాడని చెప్పి.
ఉమ్.
అతను కొట్టాడని అతను ఒప్పుకోలేదు, బట్ నేను చెప్తున్నా, ఆ అమ్మాయి చెప్పిందే చెప్తున్నా నేను.
ఉమ్. ఉమ్.
అయితే పన్నెండేళ్ళ తర్వాత కావచ్చు, ఇరవై ఏళ్ళ తర్వాత కావచ్చు, మనం ప్రేమించిన అమ్మాయో లేకపోతే భార్య కావచ్చు, వేరే అబ్బాయితో సంబంధం పెట్టుకొని ఉంది అని తెలిసిన తర్వాత ఏ మగాడు మాత్రం ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మస్తాన్ సాయి అనే అబ్బాయితోటి రిలేషన్లో ఉంది అని రాజ్ తరుణ్ క్లియర్గా చెప్తున్నాడు.
ఉమ్.
దానికి సంబంధించిన ఎవిడెన్స్ తను కొంచెం ప్రొడ్యూస్ చేశాడు. దానికి తోడు ఒక ఎఫ్ఐఆర్ చూపించాడు. ఆ అమ్మాయి కనుక నిజంగానే అతనితో ఎటువంటి రిలేషన్ లేకపోతే ఇతను నన్ను వాడుకుని మోసం చేసి నన్ను పెళ్లి చేసుకోలేదు మస్తాన్ సాయి మీద ఎందుకు కేసు పెడుతుంది?
మస్తాన్ సాయి మీద ఎక్కడ కేసు పెట్టింది?
గుంటూరు జిల్లాలో
ఎన్నాళ్ళ క్రితం?
ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలల క్రితం. యాక్చువల్లీ రాజ్ తరుణ్ అలానే ఈఎంఐ దూరంగా ఉండి వీరిద్దరి మధ్య ఇష్యూ స్టార్ట్ అయ్యి కూడా దగ్గర దగ్గర ఎయిట్ టు నైన్ మంత్సే కదా. సో అంటే మస్తాన్ సాయి మీద కేసు పెట్టింది అనేది ఎంతవరకు వాస్తవం?
వాస్తవమా అంటే ఇప్పుడు నేను చెప్పడమో లేకపోతే రాజ్ తరుణ్ చెప్పడమో కాదు కదా, ఆ అమ్మాయి కేసు, ఆ అమ్మాయి స్వయానా సంతకం పెట్టి రాసిచ్చిన కంప్లైంట్ చెప్తుంది కదా, ఈ మస్తాన్ సాయి అనేవాడు నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి నన్ను ఆడుకున్నాడు అని చెప్పి చేసింది.
ఉమ్. ఉమ్.
సే పాయింట్ నెంబర్ వన్. ఆ అమ్మాయి స్వా ఇప్పుడు మనం వేరే ఏ ప్రూఫ్లు నేను మీకు చూపించను, ఆ అమ్మాయి మాటల్లోనే, ఆ అమ్మాయి చేతల్లోనే, ఆ అమ్మాయి సంతకం పెట్టిన రాసినవి మాత్రమే మనం ప్రూఫ్గా పరిగణించచ్చు కదా.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి చెప్పిన మనం కాదు, ఆ అమ్మాయి కూడా కాదనలేదు కదా.
ఓకే.
ఎందుకంటే నా బాధ ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు ఎవడు లేడు నీ వల్ల, నీ పుణ్యం అని చెప్పి.
ఒక్కసారి చెప్పే
నేను ఎవరిదో ఫ్రెండ్ అంటే ఫస్ట్ ఆడికి ఫోన్ చేసి నీ ఫ్రెండ్స్ అప్పుడు మాడాను నేను.
ఒక్కసారి నేను చెప్పేది.
వద్దురా ఇవన్నీ వద్దు. ఇప్పుడు కూర్చొని
ఇప్పుడు నుంచి నీకు నాకు సంబంధం లేదు అంటున్నావు, ఏ రోజు లేదు.
నాకు కదా ఏ రోజు లేదు కదా, ఇప్పుడు కూడా లేదు కదా.
ఓకే, ఏ ఏ రోజు లేదు,
వద్దు మరి నా బతుకులను బతకనివ్వచ్చు కదా.
సంబంధం ఇప్పుడు లేదన్నావు, మన ఇద్దరికి మధ్య ఏ రోజు సంబంధం లేదు అని ఆ అమ్మాయి అన్నమాట.
అంటే కాదు సార్, కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని మనం విని దాన్ని
సార్
కట్ అండ్ పేస్ట్ కాదు, మొత్తం ఉంది.
ఆధార
కాదు
నేను మీ టైం వేస్ట్ చేయడానికి లేకుండా మొత్తం వినిపించి కూర్చోలే నేను.
కానీ మీరు కట్ అండ్ పేస్ట్ అని మేము అనట్లేదు. ఇదే ప్రశ్న మేము ఆ అమ్మాయిని అడిగినప్పుడు ఆ అమ్మాయి ఇచ్చిన సమాధానం ఒకటే, ఇది చాలాసేపు ఉన్న ఆడియో, దీనికి ముందు మూడు రోజులు నన్ను చాలా చిత్రహింసలకు పెట్టిన తర్వాత నా కాల్.
అంటే ఫోన్ కాల్స్ ఏదైనా కంటిన్యూస్ ప్రాసెస్లో ఉంటాయి అవి.
సరే, ఇంకొకటి ఏంటంటే రాజ్ తరుణ్ మాట్లాడిన మాటలన్నీ కూడా కట్ చేసి కేవలం నన్ను బ్లేమ్ చేసే విధంగానే ఈ ఆడియో రిలీజ్ చేశారని కూడా అమ్మాయి చెప్పుకొచ్చింది.
కాదు, ఏమి లేదు, ఏమి లేదు. ఇప్పుడు బూతులు మాత్రమే కట్ చేశారు క్లియర్గా ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు.
చాలా వరకు రాజ్ తరుణ్ మాట్లాడినవి కూడా కట్ అయినాయి అనేది.
దానికి దానికి మనం సర్టిఫికేట్ ఇవ్వలేం కానీ.
ఓకే, ఇది వినండి పోనీ.
చెప్పాల్సిందంత చెప్పేసింది, అర్థమైందా?
ఓకే, ఆ తర్వాత కూడా నువ్వెవరు తెచ్చేయడానికి అంటున్నా
చెప్పేసింది. నువ్వు కంగారు పడకు, నువ్వు కంగారు పడకు, నువ్వు
సో మన ఇద్దరం విడిపోయాం అంటున్నావు కదా, విడిపోయి చాలా రోజులు అయింది. నేను దాంతో తిరిగితే నీకేంటి, దీంతో తిరిగితే నీకేంటి? ఇప్పుడు నేను తిరిగానని చెప్పట్లా, ఒకవేళ తిరిగా నువ్వు అనుకుంటే తప్పు, నువ్వెవరు నన్ను అడగడానికి లేదు. మన ఇద్దరు సంబంధం బ్రేకప్లో అలాగే ఉంటుంది. ఇప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్లో వద్దు అనుకున్నప్పుడు నువ్వు అడగకూడదు నన్ను, నేను ఎవరితో తిరిగాననేది this is none of your business అదే అంటున్నాడు మనోడు. అన్నప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది
కాదు, మన ఇద్దరికి సంబంధం లేదన్నప్పుడు నా జీవితం తెచ్చేయడానికి నువ్వెవరు?
కంగారు పడకు.
నేను ఎవరు తెచ్చుకుంటారా నీకులాగా ఇంటికి తీసుకొచ్చే?
అయ్యో
ఆ, నువ్వు తెచ్చుకుంటావు సాయి గారిని, ఎలా తెచ్చుకుంటావు?
సాయి గారిని వీళ్ళని అనకు, సాయి అను.
ఆడొక్కడే ఆడొక్కడే అది.
ఇక్కడ వింటే, నువ్వు నేను అయినా కూడా నేను ఇంటికి ఎవరిని తెచ్చుకోవాలని ఇలాగా సా అంటే అప్పుడు అన్నాడు, నువ్వు తెచ్చుకుంటావు సాయిగాడిని వాళ్ళని వీళ్ళని ఇంటికి అని చెప్పి అంటే, వాళ్ళని వీళ్ళని అనుకో సాయిగాడు ఒక్కడే అని ఆ అమ్మాయికి క్లారిటీ ఇచ్చింది అక్కడ. ఆయన దిలీప్ సుంకర్ గారు, ఆయన అంటే వెరీ రెస్పెక్ట్ నాకు, ఆయన కూర్చోబెట్టుకునే ఇంటర్వ్యూలో చెప్తున్నారు ఆయన, ఇట్లా ఆ అమ్మాయిని రైల్వే స్టేషన్ నుంచి బలవంతంగా అక్కడి నుంచి ఎక్కించుకెళ్ళాను, నేను దారుణంగా వీడియో కూడా ఉంది నా దగ్గర, ఆ అమ్మాయి దగ్గర నా దగ్గర ఏమున్నాయి చూపించండి అంటున్నా కూడా వాళ్ళు వినిపించుకోకుండా తీసుకెళ్ళాలంటే నేను చూడంగానే అవునా నిజంగానే పాపం అమ్మాయిని ఫ్రేమ్ చేశారేమో ఒక సెకండ్ అనిపించి నేను రివర్స్లో చెక్ చేస్తే ఈ అమ్మాయి ఇప్పుడే కాదు, అంతకుముందు అంతకుముందు రెండు మూడు సార్లు ఈ డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ ఉంది. ఆ అమ్మాయి కోసం పోలీసులు అప్పటి నుంచి గాలిస్తున్నారు, రెండు మూడు సార్లు రమ్మని ఇది చేసినా కూడా రాలేదు ఆ అమ్మాయి. ఫైనల్లీ ఆ రోజున దొరికింది. కాబట్టి అంటే ఆ అమ్మాయి ఇప్పుడు నన్ను వదిలేశారు, వాళ్ళు నన్ను వదిలేశారని బయట చెప్పుకుంటుంది. అది వదిలేయడం కాదు, నిన్ను నిర్దోషం ఎవరు ఇవ్వలేదు, నువ్వు బెయిల్ మీద బయటకు వచ్చావు. ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారి బెయిల్ ఇది చేస్తారు, మూడు పదిహేను అయినా అంత అంత స్ట్రాంగ్ ఉంది కాబట్టి అంత ఈజీగా బెయిల్ రాలేదు. బట్ ఇంకొకటి కూడా, ఇప్పుడు ఆ మనిషి డ్రగ్స్లో మునిగి తేలుతున్నప్పుడు ఒక మనిషి, అది మీ భార్య అయినా లేకపోతే నా భార్య అయినా, వాళ్ళు ఏ క్షణం క్షణికావేశంలో కత్తి తీసుకుని పొడిచినా మనకి గ్యారంటీ లేదు. అది అంతే కదా. ఇప్పుడు అలాంటి వాళ్ళతో ఇప్పుడు ఒక మొగుడు పెళ్ళాన్ని రోజు తాగుచ్చి కొడుతున్నా అంటే, అయ్యా నా మొగుడు నుంచి నన్ను విడిపించండి అని చెప్పి పెళ్ళాం కోర్టుకు వెళ్తే వీడిని కనుక తాగుబోతుని ప్రూవ్ చేస్తే తీసుకో, విడాకులకి అదే గ్రౌండ్, ఇంకా వాడికి ఇంకేం అక్కర్లేదు.
ఎస్, అవకాశం
అలాగే
ఖచ్చితంగా ఉంది.
రాజు కరెక్ట్ పాయింట్కి వచ్చారు.
అలాగే ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తూ ఉండుంటే, డ్రగ్స్ చేస్తూ ఇంత దారుణంగా బిహేవ్ చేస్తూ ఇతన్ని నానా టార్చర్ పెడుతుంటే అమ్మాయి రేపు ఏదో ఒక రోజున ఒక క్షణికావేశంలో వచ్చి పొడి చేసేయచ్చు.
సరే, ఇదే విషయంలో ఆ అమ్మాయి కూడా, అమ్మాయి మీద కూడా
Yes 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 correct పాయింట్కి వచ్చారు.
ఈ
కేసు ఉంది.
కాదు, కరెక్ట్ పాయింట్కి వచ్చారు.
విషయంలో ఈ విషయంలో ఈ విషయంలో ఒక్కటి వినిపించినవ్వండి నన్ను,
ఉమ్.
సరే
లైవ్ ఆగు, ఒక సెకండ్ ఆగు. లైవ్ చెప్పు, చెప్పు. ఏమన్నా అన్నానా? వాడన్నానా? నిన్నన్నానా? వాడన్నానా? అన్నానా? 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 ఏం పాట పాడాడు చెప్పు, ఏం పాట పాడాడు చెప్పు. పాట పాడు తొందరగా, గొంతు బాగాలేదు, చెప్పు పాట చెప్పు, పాట పాడు పర్లేదు.
ఓకే, ఈ ఆడియోకి కూడా నేను ఒక క్లారిటీ ఇస్తాను.
ఎంత?
ఇదే ప్రశ్న ఆ అమ్మాయి అంటే థర్డ్ ఆడియోనో సెకండ్ ఆడియోనో నాది కాదు అని చెప్పేసి చెప్పుకొచ్చినప్పటికీ కూడాను కొంతమంది రాస్తారు ఫ్రెండ్స్, కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు తన ఇంటి ఆడపిల్ల చెల్లో పెళ్ళమో ఎవరో ఒకరు తల్లో ఎవరైనా పక్కన పెట్టేసండి, ఒక ఆడమ్మాయి మన ఇంటి అమ్మాయి పది మంది ముందు ఆ అమ్మాయిని పట్టుకుని అమ్మాయి మీద తను ఫిజికల్గా అంటే తన బాడీ పార్ట్స్ మీద ఒక పాట పాడటం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు కదా.
మీరు జాగ్రత్తగా వినండి వినండి వినండి.
తను ఇక్కడ క్లియర్గా అడుగుతుంది, ఏం పాట పాడావు పాడు అని చెప్పేసి క్లియర్గా అడుగుతుంది కదా.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఆ పాట పాడమని ఆ నలుగురు కూర్చున్నప్పుడు పాట పాడంటే ఇది బూతు పాట, నువ్వు అమ్మాయి వద్దు అంటే, హే నేను అమ్మాయినా నేను అమ్మాయినేంటి పాడు, నేను అబ్బాయినే అని ఆ అమ్మాయి అన్న రికార్డింగ్ ఉంది. అయితే సరే అని చెప్పి రాజ్ తరుణ్ అప్పుడు స్టార్ట్ చేశాడు. అంతేగాని జనరల్లీ ఎవరైనా ఉన్నప్పుడు మేము ఇద్దరు బూతులు మాట్లాడుకుంటున్నాం అనుకోండి, అబ్బాయిలు జనరల్గా కొంత బూతులు మాట్లాడుకుంటాం, మీరు అన్నారు కదా ఈ బూత్ చోక్ నేను చెప్పలేను లేని అంటాం.
ఉమ్.
అదే దీంతో ఆ అబ్బాయి కూడా నేను నువ్వు అమ్మాయి కదా అంటే నేను అమ్మాయి నన్ను ఎవరన్నారు మాట్లాడు పాడండి పాడండి అని చెప్పి ఆ అమ్మాయి ఎంకరేజ్ చేస్తే అప్పుడు పాడాడు రాజ్ తరుణ్.
ఉమ్.
పాడిన తర్వాత
సరే, ఇంకోటి చెప్పండి నాకు.
ఉమ్.
సరే, విషయం ఏంటంటే ఇప్పుడు అమ్మాయి వీడియోలు ఆడియోలు బయటికి వదలటం కరెక్టేనా?
కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే ఈ అమ్మాయి బయటకు వచ్చి ఆ అబ్బాయి గురించి చెప్పినప్పుడు డిఫెన్స్లో తను చెప్పాల్సిందే కదా.
ఏది తను వచ్చి తన వాదన వినిపించుకోవడం వేరు కాదు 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 విషయం
ఇప్పుడు తాను మీడియా ముందుకొచ్చి తను ఈ విషయాలు ఏమీ మాట్లాడుతుంటే ఆడియో అంటే ఎక్కడో ఉండి ఇలాంటి లీక్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇది ఇది పర్సనల్ ఆడియోలు
ఇది ఇది కరెక్ట్
పాయింట్
లీక్ చేయటం
కాదు కదా.
అది కాదు, పాయింట్ అది కాదు. ఆ అబ్బాయి మీద ఆ మాల్వి మల్హోత్రాతో తిరుగుతున్నాడని బ్లేమ్ వేసింది.
మరి అతను కూడా మీడియా ముందుకు రావాలి కదా.
కాదు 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 ఇక్కడ చాలా క్లియర్గా మనం విషయం చెప్పుకోవాలి ఏంటంటే, తను ఫస్ట్ బై నార్సింగ్ పోలీసులకి కేసు పెట్టిన తర్వాత అక్కడికి కేసు పెడుతుంది రాజతరుణ్ సెలబ్రిటీ కాబట్టి మీడియా అంతా అక్కడ గుమిగూడిన తర్వాత నేను పలానా విషయం మీద కేసు పెట్టాను, నేను ఒక విక్టిమ్ అని తను చెప్పుకున్న తర్వాత ఈ ఆడియోలు బయటకు వచ్చిన తర్వాత తను ఇంకా మీడియా ముందు బయటకు వచ్చేసింది.
అవును అవును ఎస్
మనం క్లియర్గా పొద్దున పూట టీవీ ఛానల్ పేరు చెప్పడం మనకి ఇష్టం లేదు, బాగోదు కాబట్టి ఓ టీవీ ఛానల్ ఫస్ట్ ఆడియో play అయింది, ప్లే అయిన తర్వాత తను కన్వ ఈ కన్వర్సేషన్ మొత్తం ఇచ్చింది.
అవును అవును అవును
ఇప్పటికీ తను చార్జ్ ఏం బయట పెట్టా, స్టిల్ ఇంకా మామూలు చెప్పింది తప్ప వర్షం బయట పెట్టలే.
అస్సలు లేదు.
సార్.
కాదు, ఇంకొక విషయం ఇంకొక విషయం ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి మంచిది అని ఇందాక మళ్ళీ కొత్తగా పద్దాగా చెప్పడం ఏముంది, కానీ మన సర్టిఫికేట్ ఇవ్వటం మనకు అనవసరం లేదు.
ఎస్,
నేను అనేది ఏంటంటే ఈ అమ్మాయి క్యారెక్టర్ చెక్ చేయాల్సి వచ్చినప్పుడు రాజ్ తరుణ్ క్యారెక్టర్ కూడా చెక్ చేయాలి.
ఖచ్చితంగా చెక్ చేయాలి.
కానీ ఎవరి క్యారెక్టర్స్కి సర్టిఫికేట్స్ ఇచ్చే రైట్ ఇంకోరికి లేదు, ఎవరి పర్సనల్స్ వాళ్ళవి.
అవును.
కాకపోతే ఏంటంటే ప్రొసీజర్స్ ఫాలో కాలేదు. ఈ అమ్మాయిని ఈ అమ్మాయి మీద డ్రగ్స్ కేసు ఉన్నాయి అన్నారు, ఓకే. ఈ అమ్మాయి ఎలా దోషి అని చెప్పేసి అంటున్నారో అలానే నిర్దోషి అని చెప్పొచ్చు. ఎందుకంటే తన నిందితురాలు మాత్రమే, దోషి కాదు నిర్దోషి కాదు. దోషి కావచ్చాం, నిర్దోషి కూడా కావచ్చాం. ఈ రోజుకి తను నిందితురాలు మాత్రమే, ఎందుకంటే మన చట్టం దాన్ని ఒప్పుకోదు.
సార్ ఇంకొక విషయం మనం నోట్ చేయాలి సార్.
కాదమ్మా, ఒక ఒక్క మాట నేను అడిగిన, ఒకే ఒక మాట అడుగుతాను ఇప్పుడు, ఇది వినండి ఒకసారి.
ఆ భాష గారు మరొక
చూడు, అన్నపూర్ణ స్టూడియోకి సినిమా ఏంటి, నాగార్జున ఏంటి, ఈ ఇప్పుడే ఇప్పుడే నువ్వు అడుగు పెట్టిన సెకండ్, నువ్వు అడుగు పెట్టిన సెకండ్ ఓకే. హే భలే భలే బంగారు
భలే భలే మగాడి పోయి చక్కగా పాడుకుంటుంది, ఫోన్ తీసుకుంది,
హలో హలో, ఎక్కడ? హలో,
వెంటనే ఏడుపు వచ్చేసింది. వేరియేషన్ చూడండి, ఒక అపరిచితుడు సీరియస్లీ అంటే నాకు అన్యాయం జరుగుతుంది.
ఎక్కడున్నావు? ఈ రోజు రాత్రి నలుగురు మగాల ముందు నుంచని.
ఓకే, సో బేసికల్లీ ఈ పాట కూడా వద్దు, బూతులు ఉంటాయి, నేను పాడను అంటే ఆ అమ్మాయి నేను అబ్బాయినే, నేను అమ్మాయిని కాదు, మీరు అలాంటివి ఏం పెట్టుకోకండి, పాడండి అని చెప్పి ఎంకరేజ్ చేసి పాడించుకొని, సరే తర్వాత ఆ ఆ రోజున ఆ నలుగురు ఈ అమ్మాయి అండ్ రాజ్ తరుణ్ ఇంకా కొంతమంది ఎవరైతే ఉన్నారో అందరూ అందరూ మందు కొట్టారు.
సార్ మీరన్న మాటే ఒకటి, మీరు ఇంతకు ముందు ఒక మాట అన్నారు సార్, మత్తులో ఉన్నప్పుడు ఏం చేస్తామో ఎలా ప్రవర్తిస్తామో మనకు తెలియదు అన్న మాట మీరే అన్నారు కదా.
ఆ మత్తు డ్రగ్స్ వల్ల వచ్చిందా
కాదు
మరి ఎక్కడ కూడా మత్తులో ఉన్నప్పుడు అమ్మాయి అన్నది విషయం తనకు తెలియదు కదా.
మందు వల్ల వచ్చిందా, డ్రగ్స్ వల్ల వచ్చిందా మందు వల్ల వచ్చిందా అని నేను అడుగుతున్నా. అదే అదే మందు రాజ్ తరుణ్ కొట్టాడు, అదే మందు వాళ్ళందరూ కొట్టారు, కానీ ఎవ్వరు ఇంత వైలెంట్ గా బిహేవ్ చేయలేదు.
ఒక్కొక్కరి స్టామినా ఒక్కొక్కలా ఉంటుంది, దాన్ని
కాదు కాదు
Correct
మనం జడ్జ్
కాదు కాదు
correct correct
చేయలేము కదా sir.
కాదు అదే ఆ సంగతి మనం చూడలేదు, మనం ఆ
correct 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 correct
ఖచ్చితంగా అవును.
చూడలేదని
correct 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 కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మందు కొట్టినప్పుడు బిహేవ్ చేస్తారని అనుకుందాం, డ్రగ్స్ కూడా కాదనే అనుకుందాం మీరు చెప్పినట్టు. కానీ ఈయన మందు కొట్టినప్పుడు నేను మందు కొట్టినా నేను మందు కొట్టినప్పుడు నేను కామ్గా నా మా నాన్న నేను ఉంటాను, అయిపోయిందా వెళ్ళిపోతాను. ఈయన మందు కొట్టి రచ్చ రచ్చ చేసి టేబుల్ పగలు కొట్టేసి రా డ్యామ్ do అన్నా అనుకో, వీటితో ఇంకోసారి నేను మందు అవుతానా, సారీ ఆయనతో ఇంకోసారి మందు అవుతానా, తాగుతానా, వెళ్ళను. అలాగే ఇంత వైలెంట్ క్యారెక్టర్ ఉన్న అమ్మాయి ఏ రోజైనా నన్ను చంపేయచ్చు. కొట్టింది, మీరు దాంట్లో ఆ కొట్టిన ఆడియో కూడా నేను వినిపిస్తాను. అబ్బాయిని కొడితే నన్ను ఎందుకు కొడుతున్నావు మరో అని చెప్పి ఆ అబ్బాయి లిటరల్లీ విక్టిమ్, ఆ అబ్బాయి పెట్టాల్సింది కేసు రాజ్ తరుణ్.
సార్ భాష గారు,
కాదు కాదు
వాళ్ళ అమ్మని తిట్టింది,
ఒక ఒక రిలేషన్ లో
సార్ చెప్పిన దానికి కాదు
వాళ్ళ అమ్మని తిట్టింది,
ఉన్నప్పుడు ఒక
సార్,
పచ్చి
రిలేషన్ ఇప్పుడు
కాదు కాదు కాదు
బూతులు తిట్టింది.
కొట్టుకోవడం తిట్టుకోవడం అవి కామన్, దాన్ని మనం ఇక్కడ ఇంకొకటి అంటే మీరన్న దాంట్లో పోలీసులు లంచం తీసుకుని ఉండాల్సిన అవసరం ఏముంది?
కాదు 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 కాదు
రా ఇప్పుడు తనంటుందా దాని ప్రకారం ఏంటంటే ఏమో మాల్వి మల్హోత్రా అలానే రాజ్ తరుణ్ వీరిద్దరూ కూడా పోలీసుల్ని మిస్గైడ్ చేసి ఉండొచ్చు అనే ఒపీనియన్తో చెప్పింది అని కూడా మనం అనుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే అంటున్నాను, ఒక మాటలో రెండు మూడు అర్థాలు ఉంటాయి కదా అంటున్నా.
మరి అంత తెలివితేటలు ఉన్న వాళ్ళు అంత తెలివితేటలు ఉన్న వాళ్ళు దీని నుంచి తప్పించుకోలేకపోయారే. ఇన్ని సెక్షన్లు పడుతుంటే ఏం చేస్తున్నాడు రాజ్ తరుణ్? ఏమి చేయలేడు కదా, అన్ని తెలివితేటలు లేవు. ఓకే, ఇంకొక పాయింట్ చెప్తా వినండి.
క్లియర్గా
ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, ఉన్నారు, ఇప్పుడు విడిపోదాం, ఒకళ్ళు విడిపోదాం అనుకుంటున్నారు, ఒకళ్ళు అట్టే పెట్టుకుందాం అనుకుంటున్నారు. You can't బలవంతంగా నువ్వు విడి సో ఒకళ్ళు విడిపోదాం అనుకున్నప్పుడు నువ్వు భరణం ఇచ్చి తీరాలి, అది తప్ప ఇంకేం లేదు. ఓకే, డబ్బులు ఆ అమ్మాయి ఎంత ఏదో మొత్తానికి సెటిల్ చేసుకుని కోర్టు కోర్టు చెప్
అరే ఇది అమ్మ డిమాండ్ చేసినట్టు ఏం కోర్టు చెప్పదులేండి. కోర్టు ఏం చేసింది కాదు,
ఆ అమ్మాయి కూడా డిమాండ్ చేయట్లేదు,
విన వినండి వినండి వినండి
భరణానికి ఒక ప్రొసీజర్ ఉంది.
బయట కూడా డిమాండ్ చేయట్లేదు.
వినండి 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 అదే పృథ్వీ గారు పృథ్వీ గారి కేసులో
ఏ
పృథ్వీరాజ్ thirty years
కూడా అక్కడి
థర్టీ ఇయర్స్ పృథ్వీ
industry, yeah thirty years industry.
నుంచి ఎనిమిది లక్షల నుంచి ఇరవై వేలకు వచ్చింది భరణం, కోర్టు ఇచ్చే భరణం కూడా. సో అదేదో ఉంటుంది, ఆ అమ్మాయి కాళ్ళ మీద అమ్మాయి నిలబడి అమ్మాయి చదువుకుంది, అమ్మాయి ఉద్యోగం చేసుకోగలదు, అమ్మాయికి ఎంత వీలైతే అంత అరేంజ్ చేస్తారు
Yes
అదే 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 సార్
కోర్టు.
అవును అవును
సో అదే ఫైనల్లీ ఈయన విడిపోదాం అనుకుంటే ఈయన భరణం చెల్లించాలి, ఆమె విడిపోదాము అనుకుంటే ఆమె ఏ రకంగా she will get away with it.
కాదు
Okay
Okay, but ఈయన విడిపోదాం అనుకుంటున్నాడు కాబట్టి అయినా కూడా ఈయన విడిపోదాం అనుకున్నా కూడా, అంటే భార్య భర్తల్లో భర్త కనుక విడిపోదాం అనుకున్నప్పుడు భార్య తనకి నమ్మకంగా లేదు, ఆర్ ఎల్స్ ఇలా డ్రగ్ చేస్తుంది, ఇలాంటివి కనుక చూపిస్తే ఆ పైసా కూడా ఇవ్వక్కర్లేదు.
అవును.
ఎస్ ఇది ఇది కరెక్ట్
ఇది ఇది చట్టం. సో ఇప్పుడు ఆయన నిజంగానే ఇవన్నీ చూపించి తప్పించుకోవాలనుకుంటే తప్పించుకుంటాడు. ఆయన డీసెంట్గానే ఒక విల్లా ఇస్తాను, ఇది చేస్తాను, సెటిల్ చేసుకుందాం అని అనుకుంటున్నాడు.
సార్.
దాన్ని తప్పట్టాల్సింది ఏంది?
అరే ఒక విషయం ఏంటంటే కాదు సార్, విల్లా ఇచ్చి అమ్మాయి ఒప్పుకుందో ఒప్పుకోలేదో పక్కన పెట్టండి.
భాష గారు మేము
ఇప్పుడు కోర్టు ప్రకారం అతను ప్రొసీజర్ ఫాలో అయ్యి డైవర్స్ ఇచ్చేసి ఆ ఆ డైవర్స్ లోనే కావాలంటే విల్లా కూడా అమ్మాయికి ఇస్తానని ప్రపోజ్ కోర్టు నుంచి చేసి ఉంటే అది అఫీషియల్ గా ఉండు.
సార్ అంటే నేను కార్తిక్ సార్ నేనేమన్
ఇప్పుడు
అఫీషియల్గా ఎందుకు ఉండకూడదు అంటే ఆ అమ్మాయికైనా ఆ అబ్బాయికైనా ఒక రకమైన ఇదేంటంటే ఇన్నాళ్ళు బయటికి తెలియలేదు కాబట్టి వాళ్ళు ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతే రేపు ఆ
కాదు
అది కుదరదు, అది
అమ్మాయి పెళ్ళి, ఆహా
సార్
అది కుదరదు, అది
వినండి,
కార్తిక్ సార్
కుదరదు,
ఇప్పుడు
నేనేమంటా అంటే కార్తిక్
అది చట్ట ప్రకారం కుదిరేది కాదు
కాదు ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కాదు, వాళ్ళు కొన్నాళ్ళు అసలు ఈ విషయం బయటికి రాకముందు ఆ అమ్మాయి సపరేట్గా వెళ్ళిపోయి ఈ అబ్బాయి సపరేట్గా వెళ్ళిపోయినప్పుడు రేపు ఆ అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఫస్ట్ మ్యారేజ్ లానే ఉంటుంది, ఈ అబ్బాయి పెళ్లి చేసుకున్న ఫస్ట్ మ్యారేజ్ లా ఉంటుంది.
లేదు
ఎందుకు ఒక మార్క్ మనకి?
కాదు.
భాష గారు ఒక కార్తిక్ సార్
ఇద్దరు ఎవరు రివర్స్ అయినా అది ఇద్దరికి ఇద్దరికి జీవితం. ఇప్పుడు ఇప్పుడు ఈ క్లారిటీ నేను వాళ్ళు చెప్పాల్సింది అంటే, ఒక రాత్రి అలా అనుకుని ఉంటే, రాత్రి మరి అలా అనుకుని ఉంటాడని నేను అనుకోను. అలా అనుకుని ఉంటే మీ వర్షంలో అనుకుని ఉంటే ఏదంటే గుట్టు చప్పుడు కాకుండా విడిపోదాం, కోర్టు దాకా పోయి విడాకులు అప్లై చేసుకుంటాం, ఎందుకు ఎవరికి తెలియకుండా చేసుకున్నాం కదా, ఎవరు తెలియకుండా రిలేషన్ మెయింటైన్ చేసాం కదా, ఎవరు తెలియకుండా విడిపోదాం అనుకుంటే అది అది ఎవరికైనా అమాయకత్వం అవుతుంది.
ఇంకా అన్నిటికంటే
కార్తిక్ సార్
ఒకవేళ అవతల అమ్మాయి రేపు
మీకు అండ్ టైం లేదు, నేను ఒకటే ఒక మాట చెప్పేస్తాను.
చెప్పండి.
తాగేసినా భరించవచ్చు, మందు సిగరెట్లు తాగినా డ్రగ్స్ తీసుకున్నా ఏం చేసినా, ఇంకా ఆఖరికి వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకుని నాకు తప్పు అయిపోయింది అని చెప్పి మన్నించమని చెప్పి అడిగినా కూడా భరించచ్చేమో. కానీ
Right now! Asshole mother. Now! Right now!
రైట్ now ఎంతమంది నీతో? నీకు అసలు నీ దగ్గరకు వచ్చే ఆడదేవత్రా.
సరే ఒక్కసారి పాస్టర్ గారు
సో నేను అక్కడ నేను ఒకటే ఒక
కార్తిక్ సార్,
చెప్పండి.
మిమ్మల్ని ఒక మనస్ఫూర్తిగా మీరు గుండెలు చేసి ఒక్క మాట చెప్పండి, ఇందాక నేను చెప్పాను గుండె మాట, ఇలాంటి ఆవిడతో మీరు కాపురం చేయగలరు
సరే నేను ఒక మాట చెప్పనా? సరే మీరు అడిగారు కానీ చెప్తా, గుణమే చేసుకుని చెప్తా.
లేదు? అదే చెప్పండి, ఫస్ట్ గుండె మీద చేపెట్టుకోండి చెప్పండి. ఏ మగాడైనా సరే నేను తాగుడు సహిస్తా, ఇవన్నీ సహిస్తా, కానీ ఇంత గయ్యాళితనం, ఇంత అరుపులు, ఇంత లిటరల్ చెప్పంటే ఒక సైకోలాగా, అది డ్రగ్స్ ఎఫెక్టా లేకపోతే మందు ఎఫెక్టా what ever,
సార్ సరే సార్ సార్ sir Raj తరుణ్ణి బలవంతంగా కలిసి ఉండమని ఇక్కడ ఎవ్వరు ఫోర్స్ చేయట్లేదు సార్.
సార్
ఆమె
రాజ్ తరుణ్ని
భాష గారు,
చేస్తుంది, ఆమె చేసేది అదే కదా.
కాదు కాదు ఇవాళ ఆమె డిమాండ్ చేసినా ఆమె డిమాండ్ చేసినా అతను గనక ఆధారాలతో కోర్టుకి డైవర్స్ అప్లై చేసుకుంటే కోర్టు డైవర్స్ ఇచ్చిన తర్వాత ఆమె డిమాండ్ చేయడానికి కూడా లేదు.
భాష గారు మేమేమంటున్నాం క్లారిటీ.
డైవర్స్ అవ్వడానికి పెళ్ళి అవ్వాలి కదా సార్.
భాష గారు ఇక్కడ మేము క్లారిటీగా ఒకటే చెప్తున్నాం.
పెళ్లి కిందనే దీన్ని పరిగణించాలి.
మీరు పరిగణించాలని మీరు నేను కాదు కదా, కోర్టు కదా జడ్జి
కార్తిక్ సార్,
అది అవును అవును అంతిమంగా
చెప్పాల్సింది.
కార్తిక్ సార్,
అదే, కానీ పరిగణించకూడదని చెప్పడానికి కూడా లేదు కదా.
కార్తిక్
పరిగణించకూడదని అది చెప్పాలి
ఇంకోటి ఇంకొకటి ఇంకోటి ఈ ఆడియోలన్నీ రిలీజ్ చేయటం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాజ్ తరుణ్ చేసిన తప్పు.
సార్. పెళ్ళి పెళ్ళి అని ఆ అమ్మాయే పరిగణించట్లేదు, వాళ్ళలా ఒక కాదు కాదు కాదు
ఒక ఉమెన్ క్యారెక్టర్ అసోసియేషన్ ఒక ఉమెన్ క్యారెక్టర్
సార్ చెప్
ఇది
అసోసియేషన్ చేద్దాం అనుకున్నారు,
భాష గారు
సార్ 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 ఇక్కడ ఉమెన్
ఆ అమ్మాయిని అవమానిద్దామనుకున్నారు.
సార్,
మెన్ కాదు సార్.
ఇప్పుడు ఆ అమ్మాయి మీద నువ్వు వంద అభియోగాలు లేపుకో. ఇప్పుడు నా భార్య మీద మీ భార్య మీద మీరు అభియోగాలు లేపాలనుకున్నారు అనుకోండి, దానికి మనం ఎక్కడ ఒకటి ప్లాట్ఫారం ఉంది, చట్ట ప్రకారం ప్లాట్ఫారం ఉంది, కోర్టు అనే ప్లాట్ఫారం ఉంది. ఆ కోర్టు కాడ మనం ఆధారాలు చూపించుకుంటాం, మనకు ఆ అమ్మాయి ఎందుకు వద్దో చెప్పుకుంటాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ సమంత చైతన్య ఎందుకు పోయారో మనకు తెలియదు, ఏదో ఊహలు ఊహాగానాలు మనకు తెలియదు, వాళ్ళకి చట్ట ప్రకారం చెప్పుకున్నారు.
సార్ అబ్బాయి అదే అదే కాదు, ఒక ఒక మాట ఇక్కడ ఒక మాట సార్, అమ్మాయే కాదు అబ్బాయి కూడా మనిషే, వాడు కుక్క కాదు, వాడికి ఒక క్యారెక్టర్ ఉంటుంది, వాడి క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేయకూడదు.
భాష గారు
నువ్వు ఆ హీరోయిన్తో పడుకున్నావు, ఈ హీరోయిన్ పడుకున్నావు అన్నప్పుడు వాడి క్యారెక్టర్తో పాటు ఆ హర్యానా పేరు ఇంకో పేరు ఇంకొకళ్ళ
అందుకని కాదు
సార్
పేరు, ఆగండి,
ఇప్పుడు ఇక్కడ
సార్ నేను ఫైనల్ గా నేను
వాళ్ళందరి క్యారెక్టర్
ఏంది కాదు
ఒకటి చెప్తా,
అసాసినేషన్ చేసావు నువ్వు.
సార్ చెప్పదలుచుకుంది ఏంది,
ఫైనల్ గా నేను ఒకటి చెప్తాను సార్. లేదు
అంతమంది అమ్మాయిలు అంతమంది హీరోయిన్ల క్యారెక్టర్లు అసాసినేట్ చేసావు నువ్వు.
రాజు తరుణ్ పలానోడితో
సార్, భాష సార్, మీ ఇద్దరికి నేను ఏం చెప్తున్నాను అంటే ఇక్కడ మనకి పాయింట్ ఏంటి అంటే కలిసి ఉండడానికి అండర్స్టాండింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో విడిపోవడానికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. అదే లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము అనేది ఈ రోజు ఏ ఇన్సిడెంట్ మనకి చెప్తుంది.
అవును, అది ఇద్దరు ఇద్దరు అర్థం చేసుకునే మధ్య ఇద్దరు ఇద్దరు అర్థం చేసుకునే మనుషుల మధ్య జరగచ్చు తప్ప ఒక డ్రగ్ అడిక్ట్ లాగా ఒక సైకో లాగా మాట్లాడే అమ్మాయితో మీరు ఏం మాట్లాడతారు?
డ్రగ్స్ తీసుకున్న టైంలో మనం చెప్పలేము, కానీ తన నార్మల్ టైంలో చెప్పొచ్చు కదా మనం.
డ్రగ్స్ తీసుకునే టైము అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి రిపీట్ అవుతూ ఉంటుంది. మనోడు ఏం చెప్తున్నాడు, నేను డబ్బులు ఇచ్చినా కూడా అమ్మాయి డ్రగ్స్ తెచ్చుకునే పనిలో ఉంది, అందుకనే కదా నేను వదిలేస్తున్నాను, నా వల్ల కావట్లేదని
అది రాజ్ తరుణ్
మరి
చెప్పి
చేసిన ఆరోపణ.
మరి
దాన్ని ఆ అబ్బాయి ఆరోపణ చేశాడు అనుకుందాం. దానికి సాలిడ్గా ఇక్కడ అమ్మాయి నిందితురాలు నలభై రోజులు జైల్లో ఉండొచ్చు, ఊరికే పెట్టరు కదా సార్ జైల్లో.
మరి విల్లా ఇచ్చినప్పుడు కూడాను డ్రగ్స్ తీసుకోవడానికి విల్లా అమ్మేయచ్చు, మరి ఎందుకు విల్లా ఇస్తాను అనడం?
సరే సరే ఈ విషయం ఇప్పుడు రాజ్ తరుణ్ ఆరోపణ నిజం కావచ్చు, దానికి కేసులు ఉన్నాయి కాబట్టి అని చెప్పొచ్చు, లేదు కోర్టు దానికి పని చేయొచ్చు, తను ఆల్రెడీ బెయిల్లో ఉంది, జైల్లో పోయించింది, అవన్నీ పక్కన పెట్టేద్దాం.
అవును
అండ్ అన్నిటికంటే నేను జైలుకి పోయొచ్చాను కాబట్టి వీడు కూడా జైలుకి పోవాలనే కసి అమ్మాయిలో ఉంది.
కనుక నేను అనేది ఏంటంటే కాదు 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 కా-
అది ఈయనే పంపించాడని అనుకోని ఈయన్ని డెఫినెట్గా జైలుకి పంపించాలి, నాకు భరణం కూడా వద్దు, ఈయన జైలుకి పంపించాలనే కసితోనే అమ్మాయి ఉంది అది.
ఓకే
ఇప్పుడు ఆ అమ్మాయి కష్టం ఉన్నంత మాత్రం రాజతనం జరిగిపోడు, ఆ అమ్మాయి కష్టం లేనంత మాత్రం రాజతనం జరిగిపోకుండా ఉండడు.
కానీ మనం అమ్మాయి యాటిట్యూడ్ అర్థం చేసుకోవచ్చు
కానీ మనం ఇక్కడ క్లియర్ గమనించాల్సిందంటే Raj Tarun please stop it. ఎందుకంటే ఆడియోలు బయటకు వదలటం అనేది ప్లీజ్ స్టాప్ it. ఎందుకంటే మీరు ఒక స్టార్డమ్ ఉన్న హీరో. ఇప్పుడు మీరు చేస్తున్న ఆరోపణ ఏంది? ఆ అమ్మాయి ఏదో డ్రగ్స్ అడిక్టెడ్ కావాలని ఆరోపణ చేస్తున్నారు, అది ఇది అని చేస్తున్నారు కదా. ఇప్పుడు మీకు తనకి తేడా లేకుండా మీరు ఒకవేళ మీరు అనుకున్న మీ వర్షంలోకి వచ్చి మాట్లాడుతున్నా నేను, మీ వర్షంలోకి వచ్చి ఆగండి ఒక నిమిషం నన్ను చెప్పనివ్వండి.
సార్. ఒక మాట
మీ వర్షంలోకి వచ్చి మాట్లాడుతున్నా, మీ వర్షంలోకి వచ్చి మీరే నిజం అనుకుంటే మాత్రం మీరు ఒక స్టార్డమ్ ఉన్న హీరోగా ఫస్ట్ లివింగ్ రిలేషన్స్ అనేది బంద్ చేయండి. ఎవరైనా ఇష్టం అంటే పెళ్లి చేసుకుని, ఎందుకంటే భారతీయ కల్చర్లో మాత్రం మనం నమ్ముతున్న సంస్కృతి సాంప్రదాయాలు మాత్రం పెళ్లి అనేది ఒకటే పాయింట్ మాత్రమే. మనకి వెస్ట్రన్ కల్చర్ ఉంది, అది మనకి ఇండియాలోకి వచ్చింది దురదృష్టం కొద్దీ దాన్ని మనం ఫాలో అవుతున్నాం. కానీ మనకి అది అవసరం లేదు. మీకు ఎవరైనా నచ్చితే పెళ్లి చేసుకోండి, నచ్చకపోతే డైవర్స్ ఇవ్వండి. నచ్చితే పెళ్లి చేసుకోవడానికి ఒక ప్రొసీజర్ ఉంది, నచ్చకపోతే డైవర్స్ ఇవ్వడానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఈ రెండు నాకు అవసరం లేదు అనుకుంటే మేమేం చేయలేం. ఈ రెండు నాకు అవసరం లేదు అనుకుంటే ఏం చేయలేం. ఇవాళ ఈ రెండు అవసరం ఉందో లేదో తెలవక కలిపిన రిలేషన్లో నుంచి ఈ గొడవ అంతా, ఈ గొడవ అంతా అదే
ఓకే, ఇంకొకటి ఇక్కడ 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 నేను చెప్తానండి, ఆడియోలు లీక్ చేయకండి అని చెప్పి మీరు చెప్పారు కదా. అట్ the same time మీరు బయట మీడియా అంతా గమనిస్తే ఒక్కళ్ళు ఒక్కళ్ళు రాజ్ తరుణ్ కోసం మాట్లాడుతున్నారండి. ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు ఏ
అసలు రాజ్ తరుణ్ కోసం రాజ్ తరుణే మాట్లాడట్లేదండి, మిగిలిన ఎవరు మాట్లాడట్లేదు.
కరెక్ట్ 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 నేను అదే చెప్తున్నా వినండి.
మీరు ఎట్లా అంటారు? రాజ్ తరుణే మాట్లాడట్లేదు తన కోసం.
ఏ ఏ ఏ నేను వినండి, నేను ఒకసారి ఇది అయినప్పుడు వెనక్కి బ్యాక్ బ్యాక్ ట్రాక్ చేసి చూసుకుంటుంటే ఏ ఆర్టీవీలో అయితే ఈఎంఐ డ్రగ్స్ కేసులో పట్టుబడింది లావణ్య అని చెప్పి వేసి ఎపిసోడ్లు వేసి ఎపిసోడ్లు చేశారో అక్కడే కూర్చోబెట్టి ఆవిడ ఏదైనా క్వశ్చన్ అడిగితే ఇబ్బంది పడుతుందేమో అని చెప్పి అడగాల్సిన క్వశ్చన్ కూడా అడగకపోతే నేను కింద కామెంట్లు చూస్తుంటే అసలు సంబంధం ఏంటి, అడుగు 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 అని కింద వంద కామెంట్లు పెడుతున్నారు, ఆయన అడగట్లా.
రాజతరం చేస్తున్నారు, అమ్మాయి వీడియోలు బయటకు బయటకు వదులుతారు ఆడియో.
అదొకటే కాదు, ఇదే చెప్తున్నా, మగాడి తరపున మాట్లాడడానికి ఒక్కడు లేడు, కుక్క బతుకు మగాడిది. అదే చెప్తున్నా కదా, లేడీ క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తారండి అంటే మగాడి క్యారెక్టర్ ఏ చంపేసినా ఏం బాగలేదు. అది ఇవాళ ఉన్న పరిస్థితి. సో మాట్లాడడానికి ఒక్కడైనా నేను వచ్చాను అంతే
ఓకే రైట్. సో ఫైనలీ ఏంటి అంటే కలిసి ఉండడానికి అండర్స్టాండింగ్ అనేది ఎంత ఇంపార్టెంటో విడిపోవడానికి కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది అంతే ఇంపార్టెంట్.
ఒక ఒక విషయం క్లారిటీ ఇద్దాం, చివరిగా ఫైనల్ కంక్లూడ్ ఇద్దాం.
అది లేకపోవడం వల్ల ఈ రోజు ఇస్తా.
ఎవరు విక్టిమ్ అయినా, అది అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఎవరు విక్టిమ్ అయినా వాళ్ళ తరపున మనం ఉండాల్సిందే. వన్ సైడ్గా జెండర్ బయాస్గా ఉండటానికి వీల్లేదు. అబ్బాయిల పక్షాన మాట్లాడడానికి ఎవరూ లేరని చెప్పేసి అన్నారు. ఎవరికి శేఖర్ బాషా గారికి అన్యాయం జరిగినా మనమంతా సిద్ధంగానే ఉంటాం, ఇంకొకరికి అన్యాయం జరిగినా మాట్లాడడానికి సిద్ధంగానే ఉంటాం.
ఎస్,
సార్.
ఖచ్చితంగా.
అక్కడ డ్రగ్స్ తీసుకొని కొడుతాం సార్, ఎవడు విక్టిము అక్కడ రాస్తారు విక్టిము.
కాకపోతే ఏంటంటే కా కాదు కాదు ఎవరు కొట్టినా ఎవరు కొట్టినా కొట్టించుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు. కొట్టించుకునే వాళ్ళు చట్ట ప్రకారం కాదు
ఎందుకు లేదు, ఎందుకు లేదు, ఎందుకు లేదు? వాడు తిరిగి ఒక్క కొట్టు కొడితే వెంటనే గృహహింస అని చెప్పి తీసుకెళ్ళి లోపలేస్తారు.
కాదు కాదు
ఇప్పుడు మగవాళ్ళకు కూడా చట్టాలు వచ్చినాయి సార్.
ఏమి లేవు, ఏమున్నాయండి, జోక్ జోక్ అండి, అదే పెద్ద joke.
యాజ్ పర్ ముంబై కాదు as per Mumbai high court ruling, as per Mumbai high court ruling వీరు చెప్తున్న దాని ప్రకారం ఇప్పటికైతే నేను అనుకోవటం మనకి ఇష్యూ చూస్తున్న దాన్ని బట్టి ఇంకా ఏదైనా ఉంటే కోర్టులో తెలిస్తే మనం చేయాల్సిన అవసరం లేదు.
No yeah right,
ఇప్పటికైతే దీన్ని పెళ్లిగా అనుకుంటున్నాం.
okay
తన డైవర్స్ ఒకవేళ ఎగైనెస్ట్ తనకి ఆ ఈ ఆడియోలు అన్ని కూడా కోర్టుకి ఇచ్చుకుంటే పోలీస్ స్టేషన్లో ఇచ్చుకుంటే ఆల్రెడీ ఇలా ఏదో నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వస్తాడని రాయితరం మనం విన్నాం, ఇంకా ఇప్పటివరకు రాలేదు, రేపు వస్తాడేమో. ఇవి కోర్టుకో పోలీసులకు ఇచ్చుకొని చట్ట ప్రకారం ప్రొసీజర్ ఫాలో గారు తప్ప ఇవన్నీ సోషల్ మీడియాలో వెళ్తే మాత్రం మంచిగా ఉన్న మంచి పద్ధతి కాదు అంతే.
Right, okay, right right thank you so much sir.
సరే sir, thank you thank you thank you.
Thank you.